హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, వేదాయపాలెం, పద్మావతి సెంటర్, పొదలకూరు రోడ్డు, అల్లీపురం, మూడవ మైలు, ధనలక్ష్మీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ లిమిట్స్లో ఒక అందమైన అపార్ట్మెంట్ ప్లాటు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకుని హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. హాల్ కూడా చూడండి ఎంత పెద్దది వచ్చిందో, చాలా విశాలంగా ఉంటుందండి. హాల్ కానివ్వండి, డైనింగ్ ఏరియా కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి, అంతా కూడా చాలా విశాలంగా ఉంటాయి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. టీవీ యూనిట్, వుడ్ వర్క్ చాలా మంచి డిజైన్స్ అయితే ఇచ్చున్నారు. ఇక్కడ డైనింగ్ ఏరియాకిను హాల్ ఏరియాకి పార్టీషన్ చేసిన ఆర్చ్ కూడా చాలా బాగా చేయించున్నారు, వుడ్ వర్క్ అండి. ఇదంతా కూడా పూజా రూము, పక్కనే కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియా కూడా మనం కవర్ చేస్తున్నాము ఇప్పుడు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఇది పూజా రూమ్లో కవర్ చేస్తున్నాం చూడండి. కిచెన్ కానివ్వండి, అదేవిధంగా వుడ్ బెడ్రూమ్స్ కానివ్వండి, డైనింగ్ ఏరియా కానివ్వండి, అదేవిధంగా హాల్ ఏరియా అంతా కూడా వుడ్ వర్క్ చాలా బాగా చేయించున్నారండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూము, పూ చిల్డ్రన్స్ బెడ్రూము, అదేవిధంగా గెస్ట్ బెడ్రూమ్ కూడా కవర్ చేద్దాము. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. నార్త్ ఫేసింగ్ వస్తుంది. రెండు వేల నూట ఎనభై ఐదు స్క్వేర్ ఫీట్ వస్తుందండి. స్క్వేర్ ఫీట్ వచ్చేసి మూడు వేల మూడు వందలు చెప్తున్నారు. ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. అటాచ్డ్ వాష్రూమ్స్, అదేవిధంగా మూడు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చున్నారండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా మరొకసారి కవర్ చేస్తున్నాం చూడండి. ఒక బెడ్రూమ్ కవర్ చేసాము. ఇక్కడ టీవీ యూనిట్ పక్కనే కూడా ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. దాని పక్కన ఒక గెస్ట్ బెడ్రూమ్ కూడా ఇచ్చున్నారు. వుడ్ వర్క్ చూడండి, మంచి కలర్ఫుల్ లైట్స్తో సీలింగ్ కూడా చాలా బాగా చేయించున్నారండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీరు గమనించవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు పొదలకూరు రోడ్డుకి రోడ్డుకి పోలీస్ కాలనీ దగ్గర వస్తుందండి. లొకేషన్, ఈ ఫ్లాట్ యొక్క లొకేషన్ పొదలకూరు రోడ్డు పోలీస్ కాలనీ దగ్గర వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందని ఉంటుందండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ సేల్స్కి ఉన్న హౌసెస్ మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.